అపోస్తలుడైన పౌలు తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము వృద్ధుని గద్దింపక తండ్రిగా భావించి అతని హెచ్చరించుము అన్నదమ్ములని యవ్వనులను తల్లులని వృద్ధ స్త్రీలను అక్కచెల్లెండ్రని పూర్ణ పవిత్రతతో యవ్వన స్త్రీలను హెచ్చరించుము నిజముగా అనాథలైన విధవరాండ్రను సన్మానింపుము అయితే ఏ విధవరాలికైనను పిల్లలుగాని మనుమలుగాని యుండినయడలా వీరు మొదట తమ ఇంటివారి ఎడల భక్తి కనపరచుటకును తమ తల్లిదండ్రులకు ప్రత్యుపకారము చేయుటకును నేర్చుకొనవలెను ఇది దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది అయితే నిజముగా అనాథయైన విధవరాలు ఏకాకీ ఉండి దేవుని మీదనే తన నిరీక్షణ నుంచుకొని విజ్ఞాపనల యందును ప్రార్థనల యందును రేయింబగలు నిలుకడగా ఉండును సుఖభోగములయందు ప్రవర్తించినది బ్రతుకుచుండియు చచ్చినదై ఉండును వారు నిందారహితులై ఉండునట్లు ఈలాగు ఆజ్ఞాపించుము ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటివారిని సంరక్షింపకపోయిన ఎడల వాడు విశ్వాస చేసిన చేసినవాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును అరవది ఏండ్ల కంటే తక్కువ వయస్సు లేక ఒక్క పురుషునికే భార్యయై సత్క్రియలకు పేరు పొందిన విధవరాలు పిల్లలను పెంచి పరదేశులకు ఆతిథ్యమిచ్చి పరిశుద్ధుల పాదములు కడిగి శ్రమపడు వారికి సహాయము చేసి ప్రతి సత్కార్యము చేయ భూను ఆమెను విధవరాండ్ర లెక్కలో చేర్చవచ్చును యవనస్తులైన విధవరాండ్రను లెక్కలో చేర్చవద్దు వారు క్రీస్తునకు విరోధముగా నిరంకుశలైనప్పుడు తమ మొదటి విశ్వాసమును వదులుకొనిరను తీర్పు పొందినవారై పెండ్లాడగోరుదురు మరియు వారు ఇంటింటా తిరుగులాడుచు బద్దకురాన్ రగుటకు మాత్రమేగాక ఆడరాని మాటలాడుచు వదరుబోతులను పరుల జోలికి పోవు వారి నొగుటకును నేర్చుకుందరు కాబట్టి స్త్రీలు వివాహము చేసుకొని పిల్లలను కని గృహ పరిపాలన జరిగించచు నిందించుటకు విరోధికి అవకాశం ఇవ్వకుండా వలెనని కోరుచున్నాను ఇంతకు ముందే కొందరు ద్రోవం నుండి తొలగిపోయి సాతను వెంబడించిన వారైరి విశ్వాసురాలైన ఏ స్త్రీ ఇంటనైనను విధవరాన్ండిన ఎడల సంఘము నిజముగా అనాథలైన విధవరాన్కు సహాయము చేయుటకై దాని మీద భారము లేకుండా ఆమెయే వీరికి సహాయము చేయవలెను బాగుగా పాలన చేయు పెద్దలను విశేషముగా వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడు వారిని రెట్టింపు సన్మానమునకు పాత్రులనుగా ఇంచవలెను ఇందుకు నూర్చెడి ఎద్దుమూతికి చిక్కము వేయవద్దు అని లేఖనము చెప్పుచున్నది మరియు పనివాడు తన జీతమునకు పాత్రుడు ఇద్దరు ముగ్గురు సాక్షులుంటేనే గాని పెద్ద మీద దోషారోపణ అంగీకరింపకము ఇతరులు భయపడు నిమిత్తము పాపము చేయువారిని అందరి ఎదుట గద్దింపుము విరోధ బుద్ధితోనైనను పక్షపాతముతోనైనను ఏమీయో చేయక నేను చెప్పిన ఈ సంగతులను గైకొనవలెనని దేవుని ఎదుటను క్రీస్తుయేసు ఎదుటను ఏర్పరచబడిన దేవదూతల ఎదుటను నీకు ఆనబెట్టుచున్నాను త్వరపడి యవని మీదనైనను నిక్షేపణము చేయకుము పరుల పాపములలో పాలివాడవై ఉండకుము నీవు పవిత్రుడవుగా ఉండునట్లు చూచుకొనుము ఇక మీదట నీళ్లే త్రాగక నీ కడుపు జబ్బు నిమిత్తమును తరచుగా వచ్చు బలహీనతల కోసరమును ద్రాక్షరసము కొంచెముగా పుచ్చుకొనుము కొందరి పాపములు తేటగా బయలుపడి న్యాయపు తీర్పునకు ముందుగా నడుచుచున్నవి మరికొందరి పాపములు వారి వెంట వెళ్ళుచున్నవి అటువలే మంచి కార్యములు తేటగా బయలుపడుచున్నవి బయలుపడనివి దాచబడనేరవు